జీవితంలో ఒక్కసారైనా డాక్టర్ లాయర్ పోలీసు మరియు బోధకుడు అవసరమని చెప్తా ఉంటారు కానీ రైతు ప్రతిరోజు అవసరం మూడు పూటల అవసరం కాబట్టి అలాంటి అన్నదాతకు ప్రగాఢ కృతజ్ఞ భావంతో మేము మరో సూపర్ సిక్స్ హామీని నెరవేర్చడానికి సిద్ధమవుతున్నామని తెలియజేయడానికి ఎంతో సంతోషంగా ఉంది ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా అన్నదాత సుఖీభావ పథకం కింద ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల అందింపు అందించేలా కేటాయింపులు చెప్ప చే చెప్పామనడానికి గర్విస్తున్నాం అధ్యక్ష పంచాయతీలు మరియు మున్సిపాలిటీలను బలోపేతం చేయడానికి రెండు ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయల ఆర్థిక సంఘం నిధులను మా ప్రభుత్వం చెల్లించింది ఎన్టీఆర్ భరోసా ఎన్టీఆర్ వైద్య సేవ మరియు దీపం టూ జీరో పథకాలకు ముప్పై ఒక్క వేల ఆరు వందల పదమూడు వేల కోట్ల రూపాయలని మా ప్రభుత్వం విడుదల చేసింది మన రాష్ట అభివృద్ధికి ఎన్డీఏ కట్టుబడి ఉంది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సహకారంతో పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు మరియు అమరావతి రాజధాని ప్రాజెక్టులను మా ప్రభుత్వం మళ్లీ పట్టాలి సమాజానికి విద్య ఎంత అవసరమో చైనీయుల సామెత ద్వారా వ్యక్తీకరించబడింది మీరు సంవత్సరానికి ప్రణాళిక వేస్తే వరి నాటండి దశాబ్దానికి ప్రణాళిక వేస్తే చెట్లు నాటండి జీవిత కాలానికి ప్రణాళిక వేస్తే ప్రజలకు విద్య నేర్పండి పిల్లలకు విద్య అందించడం తల్లిదండ్రులకు భారం కాకూడదని మా ప్రభుత్వం బలంగా విశ్వసిస్తోంది ఏ కారణం చేతను ఏ బిడ్డ విద్యకు దూరం కాకూడదని విశ్వసిస్తున్నాం ప్రతి తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపేలా ప్రోత్సహించే లక్ష్యంతో మరో సూపర్ సిక్స్ హామీని అమలు పరిచే దిశగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నాం ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం కింద పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించుతున్నాం చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం ఈ పథకం ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో ఒకటి నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న పిల్లలకు వర్తిస్తుంది ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టాక రాష్ట్ర ఆర్థిక వృద్ధి మళ్లీ గాడిలో పరింది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మొదటి ముందస్తు అంచనాల ప్రకారం రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం వృద్ధి చెందింది అన్ని ముఖ్యమైన రంగాలు మరింత బలం పుంజుకున్నాయి వీటిలో వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు పదైదు పాయింట్ ఎనిమిది ఆరు శాతం పరిశ్రమలు ఆరు ఏడు శాతం వృద్ధిని సాధించగా సేవల రంగం పదకొండు పాయింట్ ఏడు శాతం వృద్ధిని సాధించగలిగాయి గత పాలకులు జీతాలు కూడా సకాలంలో చెల్లించలేని స్థాయికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దిగజార్చారు రాష్ట్రంలో అన్ని అభివృద్ది కార్యకలాపాలు నిలిచిపోవడంతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది ఇలాంటి పరిస్థితుల్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం క్లిష్టతరమైంది కౌటిల్యుడు అర్థశాస్త్రంలో చెప్పినట్టు సామాన్యుల సంతోషమే రాజు సంతోషం వారి సంక్షేమమే ఆయన సంక్షేమం రాజు తన వ్యక్తిగత ప్రయోజనాలు సంక్షేమం గురించి ఎన్నడూ ఆలోచించకూడదు ప్రజల ఆనందంలోనే తన ఆనందాన్ని పొందడానికి ఎల్లప్పుడూ ప్రయత్నించాలి నందరాజ వంశపు దుర్మార్గపు పాలన తర్వాత సుసంపన్నమైన మరియు న్యాయపాలనను స్థాపించడంలో చంద్రగుప్త మౌర్యుడికి కౌటిల్యుడు మార్గదర్శకం వహించినట్లే గత ప్రభుత్వ పాలనలోని విధ్వంసకర విధానాల తర్వాత గౌరవనీయ ముఖ్యమంత్రి గారు పారదర్శక సంక్షేమం మరియు శాంతి భద్రతలతో కూడిన పాలనతో ప్రగతిపథం వైపు నడిపిస్తున్నారు మన రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ముఖ్యమంత్రి గారు నిరంతరం శ్రమిస్తున్నారు మన రాష్ట్రంలో లభ్యమవుతున్న మౌలిక సదుపాయాల అవసరాలను బేరీజు వేసి కొత్త ఆర్థిక వృద్ధి అంశాలను గుర్తించి కొత్త విధి విధానాలతో రాష్ట పురోగమనానికి కావలసిన విధానాన్ని సంస్కరణలను తీసుకువచ్చారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర దశకంలోనే విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్ ను రూపొందించారు అప్పటి ప్రతిపక్షాలు ఆ ఆలోచనని విమర్శించాయి కానీ నేటి హైదరాబాద్ ను చూసినట్లయితే వారి విజన్ సాకారమైంది ఇదే ఆయన దార్శనికతకు సామర్థ్యానికి నిదర్శనం మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో మరొక గొప్ప విజన్ ను దిశానిర్దేశం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడుకు శ్రీకారం చుట్టి రాష్ట్రాభివృద్ధికి మార్గ చేశారు పదహైదు శాతానికి పైగా రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి వృద్ధి రేటును స్థిరంగా సాధించారు తలసరి ఆదాయాన్ని పెంచడం పేదరికాన్ని రూపుమాపడం ద్వారా అభివృద్ధి ఫలాలను అత్యంత అణగారిన వర్గాలకు అందించడమే దీని లక్ష్యం మా ప్రభుత్వం స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు దిశగా పనులను మొదలుపెట్టింది ఇందులో భాగంగా పాత విధానాలలోని లోపాలను సరిచేస్తూ నూతన ఇసుక విధానం ఎక్సైజ్ విధానం ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ది విధానం లాంటి ఎన్నో విధానాలను తీసుకొచ్చింది అప్పులు చేయడమే తప్ప అప్పులు తీర్చడాన్ని మరిచిన గత ప్రభుత్వం తప్పుడు విధానాలను సరిచేస్తున్నాం ప్రభుత్వం కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్ట్ లో పెట్టడం చూశాం కానీ గత పాలకులు విధానాల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కాంట్రాక్టర్లు బ్లాక్ లిస్ట్ లో పెట్టి పనులు చేయడానికి ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది ఈ పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా రాష్ట ప్రభుత్వాన్ని గాడిలో పెడుతున్న విధి విధానాలను కొన్ని తెలియజేస్తున్నాను జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాటికి ఉన్న ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు వేల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించాం గత ప్రభుత్వం మూడు కేంద్ర ప్రాయోజిత పథకాలను నిలిపివేసింది డె ఒక్క కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం ద్వారా డెబ్బై నాలుగు పథకాలను మా ప్రభుత్వం పునః ప్రారంభించింది దీనివల్ల కేంద్రం ప్రభుత్వం నుంచి మన రాష్టానికి మరింత నిధులందాయి నీటిపారుదల రహదారులు మరియు ఇతర పనులకు సంబంధించి పన్నెండు ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం వల్ల రాష్ట్ర ఆర్థికాభివృద్ది పునరుత్తేజితమైంది